నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. చాలా మందిలో అండి, అమ్మాయిలు ప్రత్యేకంగా అమ్మాయిలు కూడా అబ్బాయిలు కూడా thyroid సమస్యతో చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు thyroid కి ఏం తినాలో, ఏం తినొద్దో, ఎందుకు వస్తుందో, ఎప్పుడు హై అవుతుందో, ఎప్పుడు మెడిసిన్ వాడాలో లేదో ఎన్నో రకాల కన్ఫ్యూజన్లో ఉంటారు. వాళ్ళ కోసమే ఈ వీడియో. సో ఫస్ట్ మనకు thyroid వచ్చినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ వస్తాయో తెలుసుకుందాం. thyroid వచ్చినప్పుడు మనిషి చాలా లెథార్జిక్గా, వీక్గా, ఏ పని చేయడానికి కూడా మనం హ్యాపీగా వెళ్ళలేం. అలాంటి ఒక సిమ్టమ్ ఉంటుంది. కొంతమంది విపరీతమైన హెయిర్ ఫాల్, కొంతమందిలో తక్కువ తిన్నా ఎక్కువగా బరువు పెరిగిపోతుంటారు. సో బరువు కూడా అన్కంట్రోల్గా పెరుగుతుంటారు thyroid ఉండేవాళ్ళు. కొంతమంది స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, కొంతమందికి జాయింట్ పెయిన్స్ వస్తుంటాయి. ఇలాంటి ఏ సిమ్టమ్స్ కనపడినా, ఎందుకంటే thyroid అనేది ఒక అపోహ ఉంది, ఆడవాళ్ళకే వస్తుంది మగవాళ్ళకి రాదు. కానీ మగవాళ్ళకి ఆడవాళ్ళకి గ్లాండ్ ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళిద్దరిలో ఈ ఏ సిమ్టమ్ కనపడినా thyroid టెస్ట్ చేయించుకోండి. thyroid టెస్ట్ చేయించుకున్నప్పుడు thyroid లో T three, T four, T S H అనే హార్మోన్స్, ఆ మూడులో ఏదైనా అబ్నార్మల్గా ఉందనుకోండి, ఖచ్చితంగా డాక్టర్ని అప్రోచ్ అయ్యి మీకు అవసరం ఉన్నంత మెడిసిన్ వాడచ్చు. కొంతమంది పర్మనెంట్గా ఉన్న thyroid, కొంతమందిలో లైఫ్ స్టైల్ డిజార్డర్, లేట్గా పడుకోవడం, లేట్గా నిద్ర లేగడము, జంక్ ఫుడ్స్కి ఎక్కువ అలవాటు అయిపోవడం, జీరో ఫిజికల్ యాక్టివిటీ, ఫుడ్ పరంగా కూడా న్యూట్రిషన్ తక్కువ, జంక్స్ ఎక్కువ తినడం వల్ల ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్ వల్ల వచ్చిన thyroid లెవెల్స్ ఏవైతే ఉన్నావి మనం లైఫ్ స్టైల్ని మార్చుకొని రెగ్యులర్గా యోగా చేసుకుంటూ ఏ డెఫిషియన్సీస్ వల్ల అయితే thyroid వచ్చిందో వాటిని మనం కంట్రోల్ చేసుకున్నాం అనుకోండి, thyroid ఆటోమేటిక్గా రాకు రాకుండా మనం కాపాడుకోవచ్చు. కాబట్టి only because of life style disorder వల్ల ఇన్ బిట్వీన్ ఆఫ్ ఏజ్లో వచ్చే thyroid అయితే మనం ప్రతిరోజు రెగ్యులర్గా మెడిసిన్ లేకుండా మనం లైఫ్ స్టైల్ని మార్చుకుంటే thyroid ఖచ్చితంగా వాళ్ళకి రాదు. కానీ ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి కానీ ఇయర్లీ వన్స్ కానీ మానిటర్ చేసుకోవాలి. సో కొంతమంది బై బర్త్ వల్ల వస్తుంది thyroid, వీళ్ళలో ఏంటంటే పర్మనెంట్ ఉంటుంది thyroid. అలాంటప్పుడు కూడా మనం thyroid డోసెస్ని తక్కువగా మెయింటైన్ చేసుకుంటూ ఇలాంటి సిమ్టమ్స్ రాకుండా, ఇప్పుడు నేనేం చెప్తున్నాను, thyroid ఉంటే మాత్రం అయోడిన్ డెఫిని డెఫిషియన్సీ వల్ల కానీ, జింక్ డెఫిషియన్సీ వల్ల కానీ, సెలీనియం డెఫిషియన్సీ వల్ల కానీ, ఇమ్యూనిటీ తక్కువ ఉండడం వల్ల వచ్చేది thyroid మనకి. మనం అయోడిన్ డెఫిషియన్సీ, మనం సాల్ట్స్ దొరుకుతున్న అయోడిన్ సాల్ట్ వాడమంటుంటాను. కొంతమంది గ్రీన్ యాపిల్ అద్భుతంగా పనిచేస్తుంది, గ్రీన్ యాపిల్ thyroid ని కంట్రోల్ చేస్తుంది. యాపిల్స్ ఏదో ఒక యాపిల్, గ్రీన్ యాపిల్ కానీ రెడ్ సీజనల్గా వస్తుంటాయి, బట్ యాపిల్స్ అయితే రెగ్యులర్గా ఉంటాయి. ప్రతిరోజు ఒక యాపిల్ తీసుకోండి, thyroid ని హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేయొచ్చు. కొంతమందిలో సెలీనియం కంటెంట్ తక్కువ ఉండడం వల్ల, అంటే మనకి ఇప్పుడు ఏమంటుంటాను, బ్రెజిల్ నట్స్ అని దొరుకుతాయి. రెండు బ్రెజిల్ నట్స్ తీసుకోండి, రెండు హ్యాజిల్ నట్స్ తీసుకోండి, ఇందులో సెలీనియం ఎక్కువ ఉంటుంది. ఈ రెండింటిని పొద్దున్న నానబెట్టండి, డిన్నర్ ఎర్లీ డిన్నర్ చేసుకోండి సిక్స్ థర్టీ సెవెన్ కల్లా. సో ఈ బ్రెజిల్ నట్ రెండు, హ్యాజిల్ నట్స్ రెండుని సాయంత్రం డిన్నర్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్, అంటే సిక్స్ థర్టీకి డిన్నర్ చేస్తే సెవెన్ ఓ క్లాక్కి నట్స్ తినండి.
ఎందుకు కంట్రోల్ అవ్వదు చూడండి thyroid. కొన్ని కేసెస్లో కొంతమందికి ఏంటంటే ఒకటి ఉంటుంది, thyroid ఉంటే మనం క్యాబేజ్ తినొద్దు, కాలీఫ్లవర్ కొన్ని కేసెస్లో తినకూడదు హండ్రెడ్ పర్సెంట్. కొన్ని కేసెస్లో తినొచ్చు. మంత్లీ వన్స్ తినడం వల్ల పెద్ద మీరు తినే జంక్ ఫుడ్స్ కంటే ఈ పెద్ద ఇది ఎక్స్ట్రా ఏం కాదు. సో మంచి వెజిటబుల్ తీసుకున్న ఇబ్బంది ఏం రాదు. అది తిన్న వెంటనే హైప్ అయిపోతుంది thyroid లెవెల్స్. జంక్ ఫుడ్స్ ఆపేసి మీకు నచ్చిన ఫుడ్, మీకు నచ్చిన vegetable monthly once or twice తీసుకొని ఇబ్బంది ఏం లేదు. లైఫ్ స్టైల్ మాత్రం డిఫరెంట్గా ఉండి అన్నీ ఇవి తింటుంటే పడకుండా ఎక్కువ తింటే ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ అయిపోతాయి. కాబట్టి thyroid అనేది మన లైఫ్ స్టైల్ని బట్టి ఉంటుంది. మన లైఫ్ స్టైల్ని మార్చుకొని చెప్పాను ఈ డెఫిషియన్సీస్ని మనం కరెక్ట్ చేసుకొని వెజిటబుల్స్, లీఫీ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకుంటూ ఫ్రూట్స్లో కూడా జామకాయ కానీ, యాపిల్స్ కానీ, గ్రీన్ యాపిల్స్ కానీ, డ్రాగన్ ఫ్రూట్ కానీ అద్భుతంగా పనిచేస్తాయి. అండ్ నట్స్లో బ్రెజిల్ నట్ అల్టిమేట్గా పనిచేస్తుంది. మన హ్యాజిల్ నట్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ యోగా అండి, నేను చెప్తున్నాను కదా, డైట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంటే, యోగాయే సెవెంటీ పర్సెంట్ కంట్రోల్ చేస్తుంది thyroid ని. అందులో స్పెషల్లీ భుజంగాసన ఒకటి, సర్పాసన ఒకటి, అండ్ దాంతో సర్వాంగాసన ఒకటి అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ దాంతోపాటు మనకి ధనురాసన ఒకటి చాలా అల్టిమేట్గా పనిచేస్తుంది. సింహగర్జాసనం. ఈ ఐదు ఆసనాలు గుర్తుపెట్టుకోండి. ఈ ఐదు ఆసనాలు ప్రతిరోజు పొద్దున్న లేచిన వెంటనే thyroid ని స్టిమ్యులేట్ చేసే ఆసనాస్ ఇవి. ప్రతిరోజు ఒక పది పదహైదు నిమిషాలు చేసుకోండి. నేను చెప్పిన డైట్ ఫాలో అవ్వండి, ఎర్లీగా పడుకోండి. కొన్ని కేసెస్లో కొన్ని కేసెస్లో కొన్ని తినాలి, కొన్ని తినకూడదు. అవి ఇండివిజువల్ పేషెంట్ని బట్టి ఉంటాయి. ఇప్పుడు మన డైరెక్ట్ వీడియోలో చెప్పడానికి ఉండదు. ఇండివిజువల్ కొన్ని కొన్ని మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, డైరెక్ట్ రావాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఏం తినాలో ఏం తినకూడదు. అయితే కాల్ చేయండి, డెఫినెట్గా మేము అప్రోచ్ అవుతాం ఖచ్చితంగా అండి. thyroid ఉందని చెప్పేసి ఇప్పుడు డయాబెటిక్ వాళ్ళకి కానీ బీపీ వాళ్ళకి కూడా టెన్షన్ ఉండదు. thyroid వస్తే జీవితాంతం ఇది ప్రాబ్లం ఉండిపోద్దని గోళీలు వేసుకోవాలని చెప్పి ఆ విపరీతమైన టెన్షన్స్తో ఉంటుంటారు కొంతమంది. సో thyroid అనేది కంట్రోల్ చేసుకుంటూ లైఫ్ స్టైల్ని కరెక్ట్ మెయింటైన్ చేస్తూ నేను చెప్పిన ఐదు ఆసనాలు భుజంగాసన్, సర్పాసన్, ధనురాసన్, సింహగర్జాసన్, సర్వాంగాసన్ అద్భుతంగా పనిచేస్తాయి. ఇవి చేసుకుంటూ కరెక్ట్ టైంకి తినడం, కరెక్ట్ టైంకి పడుకోవడం, వాటర్ ఇంటేక్ కరెక్ట్గా తీసుకుంటూ ఏ డెఫిషియన్సీస్ అయితే మనం డిస్కస్ చేసుకున్నాం అవి కరెక్ట్గా ఇంకొక వీడియో చేశాను నేను ప్రీవియస్గా, ఆ వీడియోలో ఏ డెఫిషియన్సీస్ దాన్ని ఫుడ్ కూడా కరెక్ట్ వేలో చెప్పాను. ఇప్పుడు ఇందులో కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అలాంటి ఫుడ్స్ తీసుకుంటుంటే మాత్రం thyroid ని మనం కంట్రోల్లో ఉంచుకుంటూ హెల్దీ లైఫ్ స్టైల్ని వితౌట్ మెడిసిన్ కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. కానీ మానిటరింగ్ చాలా ఇంపార్టెంట్. మనం మానిటర్ చేసుకుంటూ రెగ్యులర్ యోగా ఉందా, లైఫ్ స్టైల్ కరెక్ట్గా ఉంటే టెన్షన్ లెస్గా ఉండొచ్చు వాళ్ళు. కానీ పర్మనెంట్ thyroid ఉండే వాళ్ళు డోసెస్ స్లో డోసెస్లో మనం మెయింటైన్ చేసుకున్నా సరిపోతుంది. సో అలా ఖచ్చితంగా చేసుకోండి. స్ట్రెస్ఫుల్గా ఉంటారు కొంతమంది, ఆ స్ట్రెస్లెస్గా ఉంటూ రెగ్యులర్ యోగా చేసుకోండి. thyroid కోసం చేసేదాన్ని ఏదైతే ఉన్నాయో రిమైనింగ్ ఆసనాస్ అన్నీ మన హెల్త్ వైజ్గా మనం ఇంకా పర్ఫెక్ట్ ఉంటాం. ఖచ్చితంగా చేయండి. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.